VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. నవాబ్పేట్ మండల కేంద్రంలో మంగళవారం హిందూ సంఘాల ఐక్యవేదికగా హిందువులపై జరుగుతున్న హింసలను ఆపివేయాలని నిరసనగా మండల కేంద్రంలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా హిందూ ఐక్య సంఘం మాట్లాడుతూ హిందువులపై వారి నివాస స్థలాలపై బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను ఆపివేయాలని నిరసన తెలపడం జరుగుతుందన్నారు. మండల కేంద్రంలోని పాఠశాలలు, దుకాణందారులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఇలాంటి దేశంలో ఇలాంటి దాడులు జరగడం బాధాకరమని ఖండించారు. స్వేచ్ఛ సమానత్వం ఉన్న మన దేశంలో ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరగడం బాధాకరమన్నారు. ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని దేశం యొక్క ఉనికిని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల యువత, పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీల నాయకులు, విద్యార్థులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
శాతం ఉన్నారు. అయినా కూడా మన పైన ఎప్పటికప్పుడు దాడులు జరుగుతున్నాయి. ఒక్కటి అర్థం చేసుకోవాలి. ఇంకా 5 నెలలు 10 నెలలు వాళ్ళు 40% జరిగితే మన పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకోవాలి. అందరం బాయి బహన్ అంటే మనము, కానీ మనం ఖచ్చితంగా మన హిందువులు ఐక్యంగా రావాలి. మన కులాల కోసమో దేనికోసమో అన్ని కులాలే మనం ఇంట్లో లోపలింట్లో చూసుకోవాలి. కానీ మన హిందువుల కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం బయటికి రావాల్సిందే, మన దేవాలయాలను కాపాడుకోవాల్సిందే, మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిందే అని కోరుకుంటున్నా. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.